డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకుని Kakinada యువసేన బ్లడ్ బ్యాంక్ సతీష్ సహకారంతో యానం గోపాల్ నగర్లోని అంబేద్కర్ విజ్ఞాన్ భవన్ నందు నిర్వహించిన మెగా రక్తదాన శిబిరం అందరి సహకారంతో విజయవంతంగా ముగిసినందున మీడియా ముఖంగా యానాం బీజేపీ అధ్యక్షుడు కనకాల రాజు, సబ్బతి లోకేశ్వరరావు, మోదే హరిచంద్ర హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వీడియో మెసేజ్ ద్వారా తను ఇచ్చిన పిలుపు మేరకు ఈ కార్యక్రమం ఇంత పెద్ద సంఖ్యలో జరిగే విధంగా సహకరించిన స్థానిక ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్, అదేవిధంగా ఇక్కడకు విచ్చేసిన గౌరవ అతిథి ప్రాంతీయ పరిపాలనాధికారి ఆర్ మునిస్వామిలకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో సుమారు నూట ఇరవై ఏడు మంది వరకు దాతలు స్వచ్ఛందంగా విచ్చేసి రక్తదానం చేశారని అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమం రానున్న రోజుల్లో మరింత అధిక సంఖ్యలో చేసే విధంగా అందరూ సహకరించాలని కోరుతూ, అలాగే తమకు సహకరించిన యానాం పోలీస్ సిబ్బందికి, వైద్య సిబ్బందికి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. అంబేద్కర్ జయంతి సందర్భంగా ఆయన్ని స్మరించుకుంటూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సామాజిక సేవ, ఐక్యత, సమానత్వం అనే దార్శనికతను ముందుకు తీసుకువెళ్లేందుకు మా వెన్నంటే ఉండి ఈ కార్యక్రమం విజయవంతం అయ్యేందుకు కృషి చేసిన ప్రతి ఒక్కరికి మరోసారి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు.
ఇలా ఇక్కడ లొకేషన్ ఆయన కూడా వేసాను.